Welcome to new Prajasakti news ఛానల్కు స్వాగతం. ఆలమూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఆలమూరు బట్టి యూనియన్ యాజమాన్యం 70,000తో సీసీ కెమెరాలు, ఫ్యాన్లు ఏర్పాటు. ఆలమూరు మండల కేంద్రంలోని ఆలమూరులో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ మధ్యకాలం తెలుగుదేశం పార్టీ యువనేత బండారు సంజీవ్, ప్రముఖ వ్యాపారవేత్త ఈదుల సత్యబాబు, ఈదుల నల్లబాబు, ఈదుల రాంబాబు, వట్టిపల్లి సతీషు, రామానుజులు, శేషగిరిరావులతో ఆకస్మికంగా తనిఖీలు చేయడం జరిగింది. ఆసుపత్రిలో మందుబాబులు, ఆకతాయిల వలన ఆసుపత్రి సిబ్బందికి సరైన రక్షణ లేదంటూ సిబ్బంది ఆందోళన చెందుతున్న విషయం విదితమే. ఆసుపత్రిలో ఎటువంటి సమస్య ఉన్నా మా యూనియన్ దృష్టికి తీసుకువస్తే మా వంతు సహకారం అందిస్తామని ఆసుపత్రి వైద్యులతో ప్రముఖ వ్యాపారవేత్త, బట్టి యూనియన్ అధ్యక్షులు డాక్టర్ చల్లా ప్రభాకర్ రావు అందరి సమక్షంలో తెలిపారు.
ఈరోజు మన ఆలమూరు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చినటువంటి మన ప్రముఖ పారిశ్రామికవేత్త ఈదల సత్యబాబు గారు, అలాగే ఈదల రాంబాబు గారు, అలాగే మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఈదల నల్లబాబు గారు, అలాగే మాజీ జడ్పీటీసీ రామాంజులు శాస్త్రి గారు, అలాగే పంచాయతీ బోర్డు నెంబర్ అయినటువంటి సల్ల వెంకటేశ్వరరావు గారు, అలాగే పట్టాభి గారు, డిపిరావు గారు, అలాగే మా అపరిచితుడు ఆలమూరు గ్రామం ఎంతో చక్కగా అభివృద్ధి చేసేటువంటి ఒంటిపిల్లి సతీష్ గారు, బొబ్బా బాబ్జీ గారు, అలాగే మన గణేష్ గారు, ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, గత కొన్ని రోజులుగా బండారు సంజీవ్ గారు, అలాగే మన ఈదల సత్యబాబు గారు, రాంబాబు గారు, ఆ నల్లబాబు గారు, శేషయ్య గారు, వీరంతా కూడా మన ప్రభుత్వ ఆసుపత్రిని విజిట్ చేయడం జరిగింది. అప్పుడు ఈ ఆసుపత్రికి సంబంధించినటువంటి డాక్టర్లు కానివ్వండి, అక్కడ సిబ్బంది కానివ్వండి, వీరంతా కూడా కొన్ని సమస్యలు ఈ పెద్ద కూడా చెప్పడం జరిగింది. చెబితే అక్కడికి వచ్చినటువంటి పేషెంట్లకు కూడా కొంతమందికి ఫ్యాన్ సౌకర్యం లేవని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఈ పెద్దలంతా కూడా మా బట్టి యూనియన్ని అడగటం జరిగింది. దాని మించి వల్లే మా బట్టి యూనియన్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పెద్దల దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళగానే మన బట్టి జనమే చాలామంది అక్కడికి వెళ్తుంటారు, అది చాలా మంచి పని అని చెప్పేసి ఈరోజు ఫ్యాన్లు కానీ సీసీ కెమెరాలు కానీ సుమారు 70,000 రూపాయలు విలువ చేసి మా బట్టి యూనియన్ తరపుని పెద్దల సహకారంతో మేము ఇందులో వేయించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉండి డాక్టర్ గారు కూడా చెప్పేది ఏమిటంటే, మీకు ఏదైనా సరే సమస్య ఉంటే ప్రభుత్వ పరంగా కాకుండా ఒక మా పెద్దల పరంగా ఉంటే మా సత్యబాబు గారికి కానివ్వండి, నల్లబాబు గారికి కానివ్వండి, సతీష్ గారికి కానివ్వండి, శేషయ్య గారికి కానివ్వండి, మీరు ఆ దృష్టి తీసుకొస్తే ఆర్థికంగా ఏమన్నా ఉంటే బట్టి యూనియన్నే కాదు మేమంతా కూడా తలకో రూపేసి మీకు సాయం చేస్తామని చెప్పేసి, అలాగే మీరు వచ్చిన పేషెంట్లను కూడా చక్కగా సొంత బిడ్డల్లో చూసుకుని ఏదైనా సమస్య ఉంటే మా నల్లబాబు గారు కానీ, అలాగే సతీష్ గారు కానీ, ఏదైనా సత్యబాబు గారు కానివ్వండి, మన రాంబాబు గారు, శేషయ్య గారు దృష్టికి తీసుకొచ్చి మీరు ఆ ఫోన్ నెంబర్లు తీసుకుని ఇమీడియట్గా మీరు ఫోన్ చేస్తే నేను ఇమ్మీడియట్గా మేము స్పందించి మీ ఎన్నంటూ ఉంటామని చెప్పేసి మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.